హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. ఇంకా భూమి చేతులు కాలడంతో గగన్ ఐస్ ముక్కతో ఇలా అద్దుతూ ఉంటాడు. ఇంకా భూమికి గగన్ ఇంకా తనని ఎంతగా ప్రేమిస్తున్నాడో ఇంకా అర్థమవుతూ ఉంటుంది. ఇదంతా అక్కడి నుంచి నక్షత్ర చూసి చేయక కుళ్ళిపోతూ ఉంటుంది. భూమికి ఇంత అదృష్టం పట్టింది ఏంటి, గగన్ ఇలా సపర్యలు చేస్తున్నాడు భూమికి అని చెప్పి. ఇంకా భూమి అయితే ఇద్దరు కలిపి అలా టైం స్పెండ్ చేస్తూ ఉంటారు డిన్నర్ చేసి. అప్పుడే ఒక ఆమె వచ్చి స్టేజ్ ఎక్కి ఇలాగ అనౌన్స్ చేస్తూ ఉంటుంది, శోభాచంద్ర గారి శిష్యురాలు సాధన ఇప్పుడు డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఇస్తుంది లైవ్లో, మీ అందరికీ చూసి ఆనందించండి అని చెప్పి. ఇంకా భూమికి ఆ పేరు విన్న వెంటనే ఏదో గుర్తుకొస్తుంది. ఇంకా ఆమె స్టేజ్ ఎక్కిన వెంటనే గుర్తుకొస్తుంది. ఏంటి అని చెప్పి గగన్ అడుగుతాడు. మా అమ్మ చనిపోవడానికి కారణం ఈమె, ఆమెను అవమానించి స్టేజ్ మీద దిగిపోతే మా అమ్మ పురిటినప్పుడు నుంచి స్టేజ్ మీదే సీరియస్ అయిపోయింది అని చెప్పి చెప్తా ఉంటాడు. ఇంకా అప్పుడు గగన్ అంటూ ఉంటాడు, అయితే మీ అమ్మగారు చనిపోవడానికి రీజన్ ఈవిడేనా అని చెప్పి అంటూ ఉంటాడు గగన్. అవును అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంక సాధన డ్యాన్స్ చేస్తూ ఉంటే తప్పుగా స్టెప్స్ అన్నీ వేస్తూ ఉంటుంది. ఇంకా వేస్తే భూమి కోపం వచ్చి వెంటనే ఎక్కి తను కూడా డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. మీరు అన్నీ ఎవరు చెప్పినా నమ్మకండి, శరత్ చంద్ర గారి కూతుర్ని, శోభాచంద్ర గారి కూతుర్ని నేనే, మా అమ్మ తరపున నేనే ఒక డ్యాన్స్ ఇన్స్టిట్యూట్ ఓపెన్ చేసి అందరికీ ఫ్రీగా కూడా నేను డ్యాన్స్ నేర్పుతానని చెప్పి అనౌన్స్ చేస్తుంది భూమి. ఇంకా వెంటనే గగన్ అయితే క్లాప్స్ కొడుతూ ఉంటాడు. ఇంకా అక్కడ ఇదంతా చూస్తున్న సాధనకి చాలా కోపం వస్తూ ఉంటుంది. ఇంకా సాధన అనుకుంటుంది ఏమైనా శరత్చంద్ర కూతురు అని చెప్పి. ఇంకా డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అయిపోయిన వెంటనే అందరికీ నమస్కారం చెప్పి స్టేజ్ దిగిపోతుంది. ఇంకా భూమిని డ్రాప్ చేయడానికి అని చెప్పి గగన్ ఇంటికి వస్తాడు. ఇంటికి వస్తే అక్కడ శారద ఉంటుంది. ఏంటి శారద ఇక్కడ ఉంది, వాళ్ళ అమ్మ ఇక్కడ ఉందని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంకా శారదకి చేతిలో అపూర్వ డైవర్స్ పేపర్స్ పెట్టి, నువ్వే ఎలాగైనా కేపీని ఒప్పించి డైవర్స్ పేపర్స్ మీద సంతకం పెట్టించంటే చిత్రకు చెప్పించి మీరే ఎలాగైనా పెట్టించింది అనుకుని అంటూ ఉంటుంది. నువ్వే కదా మాట ఇచ్చి నువ్వే చేయాలి మొత్తం అంతా, నువ్వే ఎలాగైనా కేపీతో సైన్ పెట్టించాలని చెప్పి అంటూ ఉంటుంది అపూర్వ. ఇంక వెనకాల నుంచి అప్పుడే గగన్ భూమిని తిప్పడానికని వస్తాడు. Thank you friends for watching.